గత 25 రోజులుగా తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నా ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదంటూ vajrakarur మండలం కొనకొండ్ల గ్రామంలో స్థానికులు రాస్తారోకో చేపట్టారు. ఆదివారం సాయంత్రం పెద్ద ఎత్తున గ్రామస్తులంతా రోడ్డెక్కి ఆందోళన చేయడంతో కిలోమీటర్ల మేర గుంతకల్లు ఉరవకొండ ప్రధాన రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. సత్యసాయి తాగునీటి కార్మికులు 8 నెలలుగా జీతాలు చెల్లించలేదంటూ గత 18 రోజులుగా సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గ్రామంలో తీవ్ర తాగునీటి సమస్య తలెత్తింది. అలాగే వివిధ గ్రామాల్లో కూడా తాగునీటి సమస్య తీవ్ర రూపం దాల్చింది. పండుగ సమయాల్లోనూ నీరు లేక జనం రోడ్డెక్కాల్సి వస్తోందని స్థానికులు ఈ సందర్భంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. vajrakarur పోలీసులు కొనకొండ్లకు చేరుకొని స్థానికులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినలేదు. పోలీసులు ఈ సందర్భంగా స్థానికులతో ప్రవర్తించిన తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పోలీసులు గ్రామస్తులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి.
25 రోజులు నీళ్ళు లేకుండా మామూలే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.